నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని కమ్మర్పల్లి మండలం హసకొత్తూరు గ్రామంలో పంచాయతీ ఎన్నికల బరిలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా రేవతి గంగాధర్తో SSD news TV ప్రతినిధి గుర్రం నరేష్ ఫేస్ టు ఫేస్.
SSD news TV స్టూడియోకి స్వాగతం. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థి బరిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గరికి మనం ఇప్పుడు వచ్చాము. అతను ఏ ఉద్దేశంతో ఈ సర్పంచ్ ఎన్నికల బరిలో ఉన్నారో, తన భావాలు ఏంటి అనేది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీరు మీ పరిచయం ముందు మా ఎస్ఎస్డి ఛానల్కి కావచ్చు, ప్రజలకి మీ పరిచయం చేసుకోండి.
ఓకే. నా పేరు ఫస్టు మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఆసాకొత్తూరు గ్రామం. నా పేరు రేవతి గంగాధర్ అంటారు. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించుకొని నిలబడడం జరిగింది.
ఓకే. అయితే ముఖ్యంగా సర్పంచ్ అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో నిలబడడానికి మీ ముఖ్య కారణం ఏంటి? అసలు ఎందుకు నిల్చోవాలనుకుంటున్నారు మీరు?
అయితే నేను ముఖ్యంగా ఎప్పుడు నేను చిన్నప్పటి నుండి ఏంటంటే నాకు తెలిసి నుంచి ప్రజలల్లో ఉండడం. నేను ఒక మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చినవాడిని.
ఓకే.
నాకు కష్టం విలువ తెలుసు, ప్రజల సమస్యలు తెలుసు. కొన్ని ఊర్లలో సమస్యల కోసం నేను పోరాటం చేయడం జరిగింది, తిరగడం జరిగింది. అట్లాగే ఎప్పుడు జనంలో ఉండాలనే కోరిక నాకు ప్రధానంగా ఉంటుంది.
ఓకే.
ఎప్పుడు జనంలో ఉండాలా, ఏదో ఒక అట్లా
అవును. ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది ప్రత్యేకంగా, అది మీలో ఉందన్నమాట.
అట్లా నాకు అది నాకెప్పుడు ప్రజలు ఏదన్నా సమస్యలు ఉంటే ముందు వాడికి పోవాలా, ఆడ మనం ముందు నిలబడాలి, నిలబడి ఆ సమస్య పరిష్కరించాలనే ఉద్దేశం నాకు ఫస్ట్ నుంచి.
ఓకే.
దేనికైనా ముందుకు వెళ్ళడం నాకు అలవాటు. అట్లా ఈ నిర్ణయం తీసుకొని నేను ఈ బరిలోకి రావడం జరిగింది.
ఓకే అన్న. ఇప్పుడు ప్రస్తుతం మీ ఆశాకొత్తూరు గ్రామంలో ఏ విధమైన సమస్యలు ఉన్నాయి? మీ దృష్టిలో ఉన్న సమస్యలు గ్రామం నుంచి ఏమేమి ఉన్నాయి ఒకసారి చెప్పగలుగుతారా?
అయితే ప్రధానంగా సమస్యలు ఊర్లో ప్రధాన సమస్య వాటర్.
ఓకే.
ఈ వాటర్ సమస్య అనేది చాలా రోజుల నుంచి మా ఊర్లో ఉన్నాయి. కొన్ని ఏరియాల్లో, అంటే దాదాపు విలేజ్లో మంచిగానే ఉంది. ఒడ్డెర కాలనీ, ఇందిరమ్మ కాలనీ, అట్లాగే ఇటు వస్తే ఫస్ట్ వార్డు ఆ ఏరియాలో, ఇట్లా కొన్ని ఏరియాలలో వాటర్ సమస్య తీవ్రంగా ఉన్నది.
ఓకే.
అది మేము కాంగ్రెస్ పార్టీ నేను విలేజ్ కమిటీ ప్రెసిడెంట్గా నేను తిరగడం జరిగింది.
ఓకే.
ఈ సమస్యలన్నీ తెలుసుకోవడం ఒక 2 years నుంచి సర్పంచ్ లేరు కదా, ఈ మా కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన నుండి ఈ సమస్యల మీద ఏదైనా విలేజ్లో ఏదైనా సమస్య ఉంటే మేము పోవడము, తెలుసుకోవడం, దానికోసం మేము ప్రయత్నాలు చేయడం, ఈ సమస్యలు ఉన్నాయి.
ఓకే.
అట్లాగే కొన్ని ఏరియాలలో సీసీ రోడ్లు కూడా చేయడం కూడా జరిగింది. ఇట్లాగే ఈ ఇంకా సమస్యలు, డ్రైనేజ్ సమస్య, ఇంకా కొంత బీద వాళ్ళకు ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్ల సమస్య ఇట్లా ఉన్నాయి. మా పార్టీ నుండి అవి కూడా చేయడం జరుగుతుంది. ఇట్లాంటి చాలా సమస్యలు. నేను మన ఊరికి కావాల్సింది ఏంటంటే ప్రధాన సమస్యలు water, drainage system, CC, lighting, ఇవన్నీ మెయిన్. ఇవన్నీ కరెక్ట్ ఉంటే విలేజ్ అంతా కరెక్ట్ ఉంటుంది అనేది నా ఉద్దేశం.
ఓకే సార్, తప్పకుండా. అయితే ప్రతి గ్రామంలో ముఖ్యంగా ఉండే మీరు చెప్పినట్టు కరెంటు కావచ్చు, వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, Drainage కావచ్చు, ఇవే ఉంటాయి అన్ని గ్రామాల్లో ఇవే ఉంటాయి.
Water, main water.
ఇంకోటి, ఇవన్నీ కూడా మీరు ఇప్పుడు గ్రామ వీడీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు కదా సార్?
లేదు, కాంగ్రెస్ పార్టీ విలేజ్ ప్రెసిడెంట్గా ఉంది.
కాంగ్రెస్ పార్టీ విలేజ్ ప్రెసిడెంట్గా ఉన్నారు.
అవును,
అదే అధికార అండతో మీరు మున్ముందు ఇంకా సేవలు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతోనే మీరు బరిలో ఉన్నట్టు సమాచారము.
ఉంది.
అయితే మీ ఆశాకొత్తు గ్రామంపై ఏ విధమైన పూర్తి విషయాల పట్ల మీకు అవగాహన ఉంది సార్?
అయితే ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చాలా రోజుల నుంచి అన్ని సమస్యల గురించి తెలుసుకోవడం, తిరగడం, ప్రతి వాడ తిరగడం జరిగింది. మాకు ప్రధానంగా ఒక కొన్ని సంవత్సరాల నుండి మనకు ఏ ఇండ్లు కానీ బీదవారికి ఇండ్లు లేని వారికి ఇండ్లు లేవు, అట్లాంటి సమస్యలు, ఇంకా విలేజ్ సమస్యలు ఏదున్నా మన పార్టీ అధికారంలో ఉన్నది కనుక ఇప్పుడు అలాంటి పనుల కోసం మేము ఊరు సమస్యలు తీసుకుపోవడము, మా నాయకుడు సునీల్ అన్న దగ్గరికి వెళ్ళడం, అన్నగారు కూడా వెంటనే స్పందించి ఆ పనులకు మాకు కొన్ని నిధులు కేటాయించడం, అట్లాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సమస్యల మీద పూర్తిగా మా ఉద్దేశం ఏంటంటే అధికార పార్టీ ఉంది మాది, అట్లాగే అన్న మాకు సునీల్ అన్న మాకు పూర్తిగా అండగా ఉంటాడు. అన్న ఉన్నాడని ధైర్యంతో మాకు సునీల్ అన్న ఉన్నాడు, మోహన డిస్టిక్ మొన్నదాకా డిస్టిక్ డిసిసి ప్రెసిడెంట్ ఉండే అన్న కూడా ఉంటాడు మాకు సపోర్టు.
మాజీ డిసిసి ప్రెసిడెంట్ గారు
మన అనిల్ అన్న ఉన్నాడు, ఈరవత్రి అనిల్ అన్న ఉన్నాడు.
ఈరవత్రి అనిల్ గారు.
ఇట్లా ఈ మన నాయకులందరి అండతోని ఏదైనా మనం ఊరుకు ఒక సేవ చేయవచ్చు, ఊరుకు ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కారం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ప్రధానంగా మేము ఇవన్నీ చూసి అవి రావడం జరిగింది.
ఇప్పుడు చెప్పండి, మీరు ఈ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు కదా, మీరు ఎటువంటి మేనిఫెస్టో మీ ద్వారా రూపొందించుకున్నారు? అందులోని ఒక 4 ముఖ్యమైన అంశాలు మాతో చెప్పగలుగుతారా?
తప్పకుండా. ప్రతి 6 నెలలకు ఒకసారి హెల్త్ చెకప్ క్యాంపు నిర్వహించడం, అట్లాగే ప్రభుత్వ పరంగా వచ్చే అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి చేరేటట్టు మా వంతు కృషి చేయడం, అట్లాగే గ్రామంలో అన్ని వర్గాల యువతి యువకులకు క్రీడలు నిర్వహించడం ప్రధానంగా.
ఓకే.
ఇంకోటి అట్లాగే ఉద్యోగ అవకాశాలు, శిక్షణ, పై చదువులకు సహకారం చేయడం, ఇవి మా ప్రధానంగా ఎజెండా. ఇంకా ఇక అన్ని సమస్యల మీద మేము ఒక ప్లానింగ్ చేసుకోవడం, అభివృద్ధి చేయడానికి మేము అన్ని రకాల మాకు గవర్నమెంట్ సహకారం ఉంది కనుక, మా సునీల్ అన్న సహకారం ఉంది కనుక తప్పకుండా ఇంకా అభివృద్ధి చేసి చూపిద్దామనే ఆశయంతో ముందరికి వచ్చిన.
ఇప్పుడు గ్రామంలో మీకు ఎలా ఉంది? మీరు ఇప్పుడు అధికార పార్టీ పరంగా బలపరిచిన వ్యక్తిగా ఉన్నారు కదా, మీకు అన్ని పార్టీల మద్దతు దొరుకుతుందండి?
అన్ని పార్టీల మద్దతు ఉంది, అన్ని వర్గాల ప్రజల మద్దతు ఉన్నది. నా గురించి జనంలో, మా భావాల గురించి, నా గురించి జనంకు అందరికీ, మా విలేజ్ ప్రజలందరికీ తెలుసు కనుక ఒక మంచి స్పందన ఉన్నది.
మీ భావాల పరంగా.
అన్ని వర్గాల నుండి మంచి స్పందన ఉన్నది కనుక మరీ ఉత్సాహంగా మేము ముందటికి వెళ్ళడం జరుగుతుంది. అట్లాగే ఇక ముందు 17 నాడు ఎలక్షన్ ఉంది కనుక మేము పూర్తి విజయం సాధిస్తామనే నమ్మకంతో ఉన్నాం.
ఇప్పుడు చివరగా ఒక మాట చెప్పండి సార్, ఇదే ఉత్సాహంతో మీరు ఒకవేళ ఎన్నికల బరిలో గెలిచిన తర్వాత ఒకవేళ గెలిస్తే మీరు కొత్తగా ఈ గ్రామానికి ఏం చేయాలనుకున్నారు?
అయితే సామాన్యంగా అందరూ ఈ నేనైతే మాట్లాడినో ఏదైతే చెప్పినో అందరు అదే చేస్తూ ఉంటారు.
అవును. అవును.
అది మా బాధ్యత కూడా చేయడం. నేను అవి చేస్తూనే ఇంకా నా నుండి ఈ గ్రామంలో ఒక కొత్తగా ప్రతి కుటుంబంలో ఈ నేను సర్పంచ్గా గెలిచిన రోజు నుండి ఏ ఇంట్లో అయితే ఆడబిడ్డ పుడుతుందో ఆ ప్రతి కుటుంబంలో ఆడబిడ్డకు నా వంతు ఆడబిడ్డ కట్నంగా 5,111 రూపాయలు నా సొంత డబ్బులు వారికి కట్నంగా ఇవ్వడం నిర్ణయించుకున్నా.
ఓకే.
అది నేను కొత్తగా చేసేది, నాకు అది చాలా సంతోషంగా కూడా ఉంది. అది నా వంతు 100% చేస్తానని చెప్తున్నా.
ఓకే. ఇప్పుడు చివరగా మీరు చెప్పండి, మీకు గుర్తు ఉంగరం గుర్తు వచ్చింది కదా సార్?
అవును.
ఇప్పుడు చెప్పండి, మరి మీరు ఏమని అభ్యర్థిస్తారు? మీ యొక్క ఉంగరం గుర్తు ద్వారా ప్రజల్లోకి ఎలా వెళ్ళాలనుకుంటారో చివరగా చెప్పేసి కన్క్లూడ్ చేసేద్దాం.
నేను మా గ్రామ ప్రజలందరికీ నా తరపున నాకు ఉంగరం గుర్తు రావడం జరిగింది. ఈ ఉంగరం గుర్తుకు ఓటేసి గ్రామ ప్రజలంతా సంపూర్ణ మద్దతు తెలపాలని, నా విజయానికి మీరంతా కృషి చేస్తారని ఆశిస్తున్నా. తప్పనిసరి మీ అండదండలు ఉంటాయని కోరుతున్నా.
ఇది ఆశాకొత్తూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నటువంటి రేవతి గంగాధర్ గారి మాటల్లో గ్రామానికి ఏం చేయదలుచుకున్నారో, కొత్తగా కూడా ఒక ఆడపిల్ల కట్నమని 5,116 రూపాయలు ప్రతి పుట్టిన ఆడబిడ్డకు ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఎటువంటి సేవాభావాలు ఉన్న వ్యక్తిని ఆదరించి ఓట్లు వేయాలని, తాను ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థిస్తున్నారు.